వేమూరి అరవింద్ గారు ఎక్కడ ఉన్నా మీ టీం పిలుస్తున్నారండి మిమ్మల్ని. అరవింద్ గారు.
అక్కడికి వచ్చి చూడు, రానివచ్చు. అక్కడికి వచ్చి చూడరా, మన వాళ్ళు ఎవరి నుండి సతీష్ మా ఇంటి చూడు పంపిస్తా. అందరూ ఉంటున్నారు చూడు.
మట్టా శేకర్ గారు కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల శశి గారు కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. కంకణాల జాలయ్య గారు రేపల్లె. ఉండాలి.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మట్టా శేకర్ గారు కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల శశి గారు కోసూరు వారిపాలెం, కంకణాల జాలయ్య గారు రేపల్లె, మీ జత రావాలండి. 8వ జత వారు బయలుదేరి రావాలి. 9వ జతగా తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఎనిమిదవ జత రావాలండి.
కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా, కంకణాల జాలయ్య గారు, రేపల్లి టౌన్. మీరు మీ ఎడ్లతో గ్రౌండ్ గేట్ వద్ద ప్రదర్శనకు సిద్ధంగా వెంటనే రావాలండి.
మట్టా శేకర్ గారు కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మట్టా శేకర్ గారు కావూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
కాగితాల శశి గారు కోసూరువారిపాలెం, అలాగే కంకణాల జాలయ్య గారు రేపల్లి టౌన్. మీరు మీ ఎడ్ల జతతో వెంటనే ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ గేట్ వద్దకు రావాలండి.
ఇప్పుడే వెళ్తున్నారు. గ్రూప్ లో షేర్ చేయాలి, గ్రూప్ లో షేర్ చేస్తే పెరుగుతుంది. చేద్దాం.
కంకిపాడులో జరిగినటువంటి పోటీలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కైవసం చేసుకున్నటువంటి జతలన్నీ కూడా పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మట్టా శేఖర్ గారు కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాగితాల శశి గారు కోసూరు వారిపాలెం, కంకణాల జాలయ్య గారు రేపల్లె. 3 నిమిషములు ఉన్నది.
8వ జత వారు రావాలండి, తీసుకురావాలి.
కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్. మీరు మీ ఎడ్ల జతతో ప్రదర్శనకు వెంటనే గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధంగా రావాలండి.
2 నిమిషములు ఉన్నారు.
ఆఖర్లో ఆఖర్లో
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మట్టా శేఖర్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైతు సోదరులకు ముఖ్య గమనిక, ఈ కార్యక్రమాల్లో భాగంగా రేపు ఉదయం 9 గంటలకు ఒంగోలు జాతి ఆవుల అందాల పోటీలు నిర్వహించబడతాయి. అలాగే రేపు ఉదయం 10 గంటలకు జూనియర్ సీనియర్స్ విభాగాలలో పోటీల ఆవుల బల ప్రదర్శనలు ఉంటాయి.
8వ జత వారు రావాలి. 9వ జతగా తుమ్మల వెంకటరామయ్య గారు, కొత్త మాజీ వారి జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషం.
పెద్దలు పల్లపాటి అచ్చయ్య గారు మీకోసం ఇక్కడ మీ మనోడు చేస్తున్నాడు. దయచేసి ఎక్కడ వెంటనే స్టేజ్ వద్దకు రావాలి. పల్లపాటి అచ్చయ్య గారు వెంటనే స్టేజ్ వద్దకు రావాలండి.
30 సెకండ్లు ఉన్నది.
కాగితాల శశి గారు, కోసూరు వారి పని, కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్. మీరు మీ ఎడ్ల జతతో వెంటనే తర్వాత ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ గేట్ వద్దకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నామండి.
రాజా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
మట్టా శేకర్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1800 అడుగులు. 1800 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత వారు రావాలి.
కాగితాల శశి గారు, కోసూరు వారిపాలెం, కంకణాల జాలయ్య గారు, రేపల్లె టౌన్. మీరు వెంటనే మీ ఎడ్లతో ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ లోకి రావాలండి. రైతు సోదరులకు ముఖ్య గమనిక.